వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కర్నూలు జిల్లా సమన్వయకర్త బుట్ట రేణుక పార్టీ మారుతారని వచ్చిన అసత్య ఆరోపణలు తీవ్రంగా ఖండించారు. బీజేపీలో లేదా జనసేన పార్టీలో వెళ్తున్నారని జోరుగా ప్రచారం జరుగుతున్న సందర్భంలో నేను ఏ పార్టీలోకి వెళ్లాల్సిన అవసరం నాకు లేదని, ఎవరో కావాల్సి నా మీద గిట్టిన వారు ఈ విధంగా ప్రచారం చేపిస్తున్నారని ఆమె తీవ్రంగా ఖండించారు. నేను ముమ్మాటికి ఏ పార్టీలోకి వెళ్లాల్సిన అవసరం నాకు లేదని, మా వైకాపా అధినేత మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్ పార్టీలోనే నా ప్రాణం ఉన్నంత వరకు కొనసాగుతానని ఆమె కరకండిగా తేల్చి చెప్పారు. ఎవరు ఎన్ని పుకార్లు చేసి చెప్పినా కూడా ఎమ్మిగనూరు ప్రాంత ప్రజలు నమ్మే స్థితిలో లేరని చెప్పారు. రాబో ఎన్నికలలో వైసీపీ అధినేత మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు నాకు ఎక్కడి నుండైనా పోటీ చేయమంటే అక్కడి నుండి పోటీ చేయడానికి నేను సిద్ధంగా ఉన్నానని వైసీపీ కర్నూలు జిల్లా సమన్వయకర్త బుట్ట రేణుక స్పష్టం చేశారు.
ఇవ్వాల్సిన బాధ్యత ఉంది. ఇప్పుడు చెప్పండి, మీరే చెప్పండి, ఎమ్మిగనూరు వాసుల కింద, జర్నలిస్టుల కింద ఇలా కబ్జా కావడం మంచిదా? మనం ఒక ల్యాండ్ కొనుక్కోవాలంటే ఆ స్థలాన్ని కొనుక్కునే ముందర స్థలం వెళ్ళి చూస్తాం, ఎలా ఉంది, ఎక్కడ ఉంది, ఏ పరిస్థితుల్లో ఉంది, అది కొనగలిగేదనా కాదా అని మన కళ్ళతో చూసి డాక్యుమెంట్స్ అన్ని వెరిఫై చేసుకొని, లింక్ డాక్యుమెంట్స్ ఉన్నాయా లేకపోతే ఇది ఏదైనా కాదా అని ఒక ప్రాసెస్ లో మనం చెక్ చేసుకుంటాం. మనం డబ్బులు ఇన్వెస్ట్ చేస్తున్నప్పుడు, ఒక ల్యాండ్ కొనుక్కునేటప్పుడు మనం దాని గురించి అన్ని ఎంక్వైరీ చేసి కొనుక్కుంటాం కదా. మరి అలాంటి అవగాహనతో
వాళ్ళు కూడా మేము డైరెక్ట్ పార్టీ కాదు, మేము ఫోర్త్ పార్టీ అంటున్నారు. ఫైట్ చేస్తారు సమస్య మీద, అంతేనా?
ప్రజల సమస్య ఏదైనా సరే నా దగ్గరికి
సొంత పార్టీ వాళ్ళే.
ఏదైనా అన్యాయం జరిగినప్పుడు సొంత పార్టీ కానీ ఏదైనా కానీ అది అన్యాయం అని అన్యాయాన్ని చెప్పాలి కదా. దాన్ని ఫైట్ చేయాల్సిందే నా బాధ్యత మనది ఉంది కదా.
అందరు పేపర్లు ఇస్తారు.
మాకు ఎవరు ఏమి చేయాల అని మా ఇంటెన్షన్ కాదు, ఎవరుది కాదు.
వాళ్ళ ల్యాండ్ వాళ్ళకి ఇప్పించి.
మా ఇంటెన్షన్ అంతా బరియల్ గ్రౌండ్ ని తిరిగి వాళ్ళకి రిటర్న్ ఇవ్వాలని, అంతే తప్ప మా ఇంటెన్షన్ ఎవరినో ఇచ్చేయాలని, ఎవరినో తగ్గించాలనో, ఎవరినో హర్ట్ చేయాలని మా ఇంటెన్షన్ కాదు. నా దగ్గరికి లాస్ట్ టైం కూడా ఇరవై రెండు కులాల బరియల్ గ్రౌండ్ పార్లమెంట్ ఆఫీస్ నేను సమన్వయకర్తగా ఉన్నప్పుడు ఇక్కడ ఉంది కాబట్టి దాన్ని కంటిన్యూ చేస్తున్నాను. ఓకే, ఇప్పుడు నేను కొత్తగా తీసుకొచ్చి పెట్టింది కాదు ఇది. ఇది రెండు సంవత్సరాల కింద పెట్టిన ఆఫీస్ కాబట్టి. ఇంకొక విషయం తెలియాలంటే, నాకు ఇలాగే గాలి news వచ్చింది. గాలి news వచ్చింది కాబట్టి గాలిలో ఉన్న news ని గాలిలోనే అంతం చేద్దామని మిమ్మల్ని పిలిచాల్సిన అవసరం మాకు లేదు. నేను ఎవరిని పేర్లు కూడా మెన్షన్ చేయలేదు. ఎవరైతే అన్యాయానికి గురయ్యారో సార్ మాట్లాడతారండి, ఏమైనా మాట్లాడతారు. ఒకటి ఇద్దరు అయితే నా దగ్గర ఇంతమంది ఎందుకుంటారో ఒకసారి మీరే ఆలోచించుకోండి. మీరే చూస్తున్నారు కార్యక్రమాలు. అది వాళ్ళ మన
మీ సేవా కార్యక్రమాలు. రెండవది, మీరు మొన్నటిదాకా ఇన్ఛార్జ్ ఉన్నారు, ఇప్పుడు పా- పార్లమెంట్ ఇన్ఛార్జ్గా వెళ్ళారు. ఇక్కడున్న ఇన్ఛార్జ్ వాళ్ళతో మీరు కానీ మీ వర్గం కానీ కలిసి పనిచేసే అవకాశం ఉందా? పని చేస్తారా?
వాళ్ళు పిలిస్తే మాకు
పని చేస్తున్నారా?
ఆమె ఉన్నారు, ఆయన సపరేట్ అని జరుగుతుంది, నడుస్తుంది.
పవన్ కళ్యాణ్ గారిని ఇంతవరకు నేను చూడలేదండి. ఓకే, పవన్ కళ్యాణ్ గారిని ఇంతవరకు మా హస్బెండ్ కూడా చూడలేదు.
ఓన్లీ సినిమాలు.
సినిమాలో చూసాం అంతే, స్క్రీన్ పైన. పర్సనల్ గా ఒకసారి కూడా మాట్లాడింది లేదు, చూసింది లేదు. అది ఎవరు చేస్తున్నారో నాకు తెలియదు, కానీ news లో వస్తాయి, మాటలు చెప్తారు కాబట్టి అది దాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాను. ఇవాళే నా నోటీస్కి వచ్చింది చాలా బలంగా, అందుకని అది ఎవరు అనేది మటుకు నాకు తెలీదు, నిజంగా తెలీదు. తెలిస్తే మటుకు వాళ్ళకే డైరెక్ట్ గా నేను ఫోన్ చేసేసి మీ ప్రాబ్లం ఏంటి అని తెలుసుకుంటాను.
అంటే ఈ వా-
కొన్ని రాజకీయ కుట్రలో దాన్ని ఏమనాలో నాకు తెలీదు. నా పైన ఒక తప్పుడు ప్రచారం చేస్తున్నారని నాకు తెలిసింది. ఆ తప్పుడు ప్రచారాన్ని ఖండించేందుకే ఇవాళ మిమ్మల్ని మళ్ళీ పిలిపించడం జరిగింది. అందులో ముఖ్యమైన అంశం, బుట్టా రేణుక గారు పార్టీ మారుతున్నారు, బీజేపీలో వెళ్తున్నారట. కాబట్టి నేను ఎమ్మిగనూరుని ఇక్కడ ఉన్న నియోజకవర్గాలకి సెంటర్గా ఎమ్మిగనూరు నా పార్టీ ఆఫీస్ ఇక్కడే ఉంటుంది. పార్టీ పరంగా ఒక పార్లమెంట్ సమన్వయకర్తగా కార్యక్రమాలు చేసుకుంటూ వెళ్తాను. జగనన్న మా ఏదైతే నాకు అప్పచెప్పారో దానికి అనుగుణంగానే వెళ్తాను.